నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. మనము విశుద్ధి మార్గంలో ఇద్దివిధ వర్ణనంలో మహామొగ్గల్లాన స్థవిరుడు నందోపనంద నాగరాజును దమించటం వరకు చెప్పుకున్నాం. అంటే నాగరాజు పెద్దగా అతని మీదికి వాయువు ఊదినా ఉత్కారం చేయటం అన్నట్టు అని ఇట్లా ఊదుతారు కదా, అది అతను ఏమాత్రము కదలలేదు, చలించలేదు. నాలుగవ ధ్యానంలోకి వెళ్ళిపోయిండు అదే క్షణంలో. అప్పుడు నేను ఉత్కారం చేసి కూడా ఈ శ్రమనుని వెంట్రుకను కూడా కదిలించలేకపోయినా ఇతడు మహా ఇద్దిమంతుడు అని తన రూపాన్ని విడిచి స్థవిరునికి నమస్కారం చేసిండు, మీ శరణు పొందుతున్నా కోరుతున్నా అని. అప్పుడు అతన్ని తీసుకొని బుద్ధుని దగ్గరికి వెళ్ళిండు మొగ్గల్లానుడు. ఆ నాగరాజు బుద్ధునికి నమస్కరించి, బంతే మిమ్మల్ని శరణు పొందుతున్నాను అన్నాడు. భగవానుడు నాగరాజా సుఖీభవ అన్నాడు. అప్పుడు భిక్షు సంఘంతో పాటు అనాథ పిండకుని ఇంటికి వెళ్ళారు. బుద్ధుడు భిక్షు సంఘాన్ని తీసుకొని అనాథ పిండకుని ఇంటికి పోయిండు. అప్పుడు అనాథ పిండకుడు ఆలస్యం ఎందుకయింది అని అడిగిండు. అడిగితే జరిగిన విషయము చెప్పారు. మరి ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అంటే మౌద్గల్యాయనుడు గెలిచిండు, నందుడు ఓడిపోయిండు అని. అనాథ పిండకుడు ఇలా అన్నాడు, భంతే వారం రోజుల పాటు నిరంతరము నా భోజనాన్ని స్వీకరించండి, స్థవిరుని ఏడు రోజుల పాటు సత్కరిస్తాను. వారం రోజుల వరకు మా ఇంటిలోనే భిక్షను తీసుకోండి, ప్రతిరోజు మొగ్గల్లాన స్థవిరుణ్ణి సత్కరిస్తా అని అన్నాడు. ఇలా ఈ సందర్భంలో నిర్మించుకున్న విశాలమైన రూపం గురించే రూపాన్ని విశాలం చేసినప్పుడు అతడు మహామౌద్గల్యాయన స్థవిరునిలా విశాలమవుతాడు అని చెప్పబడింది. ఈ విధంగా ఈ సందర్భంలో మొగ్గల్లానుడు నిర్మించుకున్న విశాలమైన రూపం, ఎందుకంటే ఆ సుమేరు పర్వతాన్ని చుట్టి నాగరాజు ఉన్నాడు కదా పడగ పైకి లేపి, అతన్ని కూడా చుట్టి మొగ్గల్లాన స్థవిరుడు ఉన్నాడు కాబట్టి తన రూపాన్ని అంత విశాలంగా మార్చుకున్నాడు. అందుకని రూపాన్ని విశాలం చేసినప్పుడు అతడు మొగ్గలాన స్థవిరునిలాగా విశాలమవుతాడని ఇందుకే చెప్పబడింది. ఇలా చెప్పబడినప్పటికీ భిక్షువులు కర్మోపార్జితమైన రూపము యొక్క ఆశ్రయంతో కర్మోపార్జితం కాని రూపం పెరుగుతుంది అన్నారు. ఇక్కడ ఇదే సరిగ్గా ఉంది. కర్మోపార్జితమైన రూపం అంటే ఈ మన ఈ జన్మతో మనం పొందిన శరీరం, దీని ఆశ్రయంతో మనం పెంచుకునే శరీరము పెరుగుతుంది అని. బ్రహ్మలోక గమనం మొదలైన ప్రాతిహార్యాలు. బ్రహ్మలోక గమనం అంటే బ్రహ్మలోకానికి చేరుకోవటం అని. ఎంతవరకు అంటే బ్రహ్మలోకం వరకు కూడా. ఎంతవరకు పోగలుగుతాడు అంటే బ్రహ్మలోకం వరకు కూడా పోగలుగుతాడు. పాలీలో ఇలా చెప్పబడింది, బ్రహ్మలోకం వరకు కూడా శరీరంతో వశం చేసుకుంటాడు. చిత్తాన్ని వశం చేసుకున్న ఆ ఇద్దిమంతుడు ఒకవేళ బ్రహ్మలోకానికి పోవాలనుకుంటే బ్రహ్మలోకం దూరంగా ఉన్నప్పటికీ దగ్గరగా అగుగా కానీ సంకల్పిస్తాడు. దానితో అది దగ్గర అవుతుంది. ఇదే విధంగా ఎవరైనా దగ్గరగా ఉన్నప్పుడు దూరంగా అగుదురుగాక అనుకుంటే దూరం అవుతారు. అనేకంగా ఉన్న వాటిని తక్కువ చేయాలనుకుంటే తక్కువగా అగుగా కానీ సంకల్పిస్తే తక్కువ అవుతాయి. తక్కువ ఉన్న వాటిని ఇదే విధంగా ఎక్కువ చేయొచ్చు. దివ్యనేత్రంతో బ్రహ్మ యొక్క రూపాన్ని చూస్తాడు, శబ్దాన్ని వింటాడు. ఇతరుల చిత్తాన్ని తెలుసుకునే జ్ఞానంతో బ్రహ్మ యొక్క చిత్తాన్ని తెలుసుకుంటాడు. ఒకవేళ చిత్తాన్ని వశంలో ఉంచుకున్న ఆ ఇద్దిమంతుడు కనిపించే శరీరంతోనే బ్రహ్మలోకానికి పోవాలనుకుంటే చిత్తాన్ని శరీర రూపంలోనికి మార్చుకోవడానికి చిత్తం శరీర రూపంలోకి మారుగా కానీ సంకల్పిస్తాడు. శరీర రూపంలోనికి చిత్తాన్ని మార్చుకొని శరీర రూపంలో చిత్తాన్ని సంకల్పించుకొని సుఖ సంజ్ఞ లఘు సంజ్ఞలను పొందుతాడు. అలాగే కనిపించే శరీరంతోనే బ్రహ్మలోకానికి పోతాడు.
అంటే ఇక్కడ పోయేది సూక్ష్మ శరీరమే, స్థూల శరీరం కాదు. చిత్తానికి ఈ స్థూల శరీరం ఎట్లా ఉన్నదో అట్లాంటి శరీరం కలుగుగాక అని సంకల్పిస్తాడు. సంకల్పించి ఆ శరీరంతో బ్రహ్మలోకం వరకు వెళతాడు. ఒకవేళ చిత్తాన్ని వశంలో ఉంచుకున్న ఆ ఇద్దిమంతుడు శరీరం కనిపించకుండా బ్రహ్మలోకానికి పోవాలనుకుంటే పోతాడు. అందుకు శరీరాన్ని చిత్తరూపంలోకి మార్చుకుంటాడు. శరీరం కనిపించకూడదు అనుకుంటే కేవలము చిత్తంతో మాత్రమే వెళ్ళిపోతాడు. వీటిలో దూరేపి సంతికే అధిట్టాతి ఆధారభూత ధ్యానం నుండి లేచి ఎంతో దూరంలో ఉన్న దేవలోకం లేదా బ్రహ్మలోకాన్ని గురించి దగ్గరగా వచ్చుగా కానీ ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత పరికర్మ చేసి మరల సమాపన్నుడై జ్ఞానంతో సమీపమగుగాక అని సంకల్పం చేసిన వెంటనే సమీపం అవుతాయి. ఇతర పద ఇతర పదాల విషయంలో కూడా ఇలాగే చెప్పబడింది. దూరాన్ని దగ్గరగా ఎవరు మార్చారు అంటే భగవానుడు అలా చేశాడు. యమక ప్రాతిహార్యం తర్వాత దేవలోకానికి పోయేటప్పుడు భగవానుడు యుగంధర సుమేరులను దగ్గర చేశాడు. ఈ రెండు పర్వతాలను దగ్గర చేశాడు. ఇంకా ఒక పాదాన్ని భూమిపై నుండి లేపి యుగంధర పర్వతం పైన, ఇంకో పాదాన్ని సుమేరు పర్వత శిఖరం పైన ఉంచాడు. వీటికి ఆధారం ఏమిటి అంటే మళ్ళీ ఇవే అట్టకథలు, లేకపోతే ధమ్మపద స్టోరీసు, ఇవే వీటికి ఆధారం. ఇతరులు ఎవరు చేశారు? మౌద్గల్యాయన స్థవిరుడు చేశాడు. స్థవిరుడు భోజనం చేసి శ్రావస్తి నుండి బయలుదేరి సంకాస్య నగరానికి గల ముప్పై యోజనాల మార్గాన్ని చిన్నదిగా చేసి పన్నెండు యోజనాల పరిషత్తును అదే క్షణంలో సంకాస్యానికి చేర్చాడు. ఇంకా ఇతరులు ఎవరు చేసిండ్రు అంటే మౌద్గల్యాయన స్థవిరుడు. ఆయన భోజనం చేసి శ్రావస్తి నుండి బయలుదేరి అదే క్షణంలో సంకాస్యానికి చేరుకున్నాడు. కానీ రెండింటి మధ్య గల దూరము ముప్పై యోజనాలు. అంత దూరాన్ని ఒక క్షణంలో చేరుకున్నాడు. అంటే ఇది వీళ్ళు ఇద్ది శక్తితో క్షణంలో వెళ్ళటము, దగ్గర చేయటం అంటే దూరం ఎట్లా దగ్గర ఉంది అది చెప్పకుండా ఈ చెప్పటంలో తికమకలింది.
చేరుకుంది కాదు.
ఇంతేగాక తామ్రపర్ణి ద్వీపంలో, తామ్రపర్ణి ద్వీపం అంటే ఏది? శ్రీలంక. చూల సముద్ర స్థవిరుడు కూడా ఇలాగే చేశాడు. ఇలా చెప్తారు, కరువు సమయంలో స్థవిరుని వద్దకు ఏడు వందల భిక్షువులు వచ్చారు. ఏ స్థవిరుని వద్దకు? ఈ చూల సముద్ర స్థవిరుని వద్దకు. స్థవిరుడు పెద్ద విశాలమైన భిక్షు సంఘం వచ్చింది, ఇంతమందికి భిక్ష ఎక్కడ దొరుకుతుంది అని తామ్రపర్ణి ద్వీపము అంతటా చూసినా ఎక్కడా అటువంటి చోటు కనిపించక ఆవల పాటలీపుత్రంలో దొరకవచ్చు అని ఇలా అవకాశాన్ని చూసి భిక్షువులతో పాత్రచీవరాలను ధరింపజేసి ఇలా అన్నాడు, ఆయుష్మంతులారా రండి, భిక్షాటనకు పోదాము. అప్పుడతడు భూమిని చిన్నదిగా చేసి పాటలీపుత్రానికి చేరుకున్నాడు. భిక్షువులు ఇలా అడిగారు, భంతే ఇది ఏ నగరం? ఆయుష్మాన్ ఇది పాటలీపుత్రం. భంతే పాటలీపుత్రం చాలా దూరం కదా అని వాళ్ళు అడిగారు. ఆయుష్మంతులారా, వయోవృద్ధులైన స్థవిరులు దూరాన్ని దగ్గరగా చేస్తారు. భంతే మహాసముద్రం ఎక్కడా? ఆయుష్మాన్ మధ్యలో ఒక నీలి జలం కల కాలువను దాటి రాలేదా? అదే మహాసముద్రం. భంతే మహాసముద్రం చాలా పెద్దగా ఉంటుంది కదా. ఆయుష్మాన్ వయోవృద్ధ స్థవిరులు పెద్దదాన్ని కూడా చిన్నదిగా చేయగలుగుతారు. ఇంకా ఇదే విధంగా తిస్యదత్త స్థవిరుడు కూడా సంధ్యా సమయంలో స్నానం చేసి ఉత్తర సంఘాన్ని కప్పుకున్నప్పుడు మహాబోధికి వందనం చేయాలనిపించగా మహాబోధిని దగ్గరగా తెచ్చుకున్నాడు. దగ్గరను దూరంగా ఎవరు మార్చారు? భగవానుడు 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 తనకు అంగులిమాలునికి మధ్య గల దగ్గరను దూరంగా మార్చాడు. ఎక్కువను తక్కువగా ఎవరు మార్చారు? మహాకాశ్యప స్థవిరుడు. రాజగృహంలో ఒక పండుగ నాడు ఐదు వందల కుమారికలు చంద్రమండలంలా గోళాకారంలో ఉన్న పూరీలను తీసుకొని పండుగ చేయడానికి పోతూ ఉన్నారు. వారు భగవానుని చూచి కూడా బహుశా ఆయనను గుర్తుపట్టకపోవటం వలన ఆయనకు భిక్షను ఇవ్వలేదు. కానీ వెనకగా వస్తున్న స్థవిరును చూచి, అంటే ఎవరు? సారిపుత్రుడు, మన స్థవిరుడు వస్తున్నాడు అని ఆలోచించి పూరీలన్నిటినీ తీసుకొని ఆయన వద్దకు చేరుకున్నారు.
స్థవిరుడు భిక్షను పొందటానికి భిక్షాపాత్రను బయటికి తీసి పూరీలన్నిటినీ ఒక పాత్రలో పట్టేటట్టుగా మార్చాడు. భగవానుడు స్థవిరుడు రావటాన్ని చూస్తూ ముందర కూర్చున్నాడు. స్థవిరుడు ఆ పూరీలను తెచ్చి భగవానునకు ఇచ్చాడు. అంటే ఎక్కువగా ఉన్న వాటిని తక్కువగా చేయటం. ఇల్లీక శ్రేష్ఠి కథలో మహామౌద్గల్యాయనుడు తక్కువను ఎక్కువ చేశాడు. ఇంకా కాకవలీయుని కథలో భగవానుడు కూడా మహాకాశ్యప స్థవిరుడు ఒక వారంలో సమాపత్తిలో గడిపి పేదవారికి ఉపకారం చేస్తూ కాకవలీయుడనే పేద వ్యక్తి ఇంటి ముందర నిలబడినాడు. కాకవలీయుని భార్య స్థవిరుని చూచి తన భర్త కోసం వండిన ఉప్పులేని పుల్లని యవాగును ఇతని పాత్రలో పోసింది. స్థవిరుడు దాన్ని తీసుకొని భగవానునకు ఇచ్చాడు. భగవానుడు ఈ యవాగు మహాభిక్షు సంఘానికి సరిపడినంత అగుగా కాని సంకల్పించాడు. అప్పుడు ఆ ఒక్క పాత్రలోని యవాగు, యవాగు అంటే బార్లీ గంజి, అందరికీ సరిపోయింది. కాకవలీయుడు కూడా ఆ పుణ్యప్రభావంతో ఏడవ నాడు శ్రేష్ఠి పదవిని పొందినాడు. ఇదంతా అర్థమవుతుంది కదా, మళ్ళీ చెప్పవలసిన అవసరము లేదు. తక్కువను ఎక్కువ చేయటం మాత్రమే కాక తీపిని తీపి లేకుండా, తీపి లేని దానిని తీపి కలదానిగా ఇద్దిమంతుడు ఎలా కోరుకుంటే అలా అవి సిద్ధమవుతాయి. ఒకసారి అనేక భిక్షువులు ఎండిపోయిన బిరుసెక్కిన అన్నాన్ని పొంది గంగా తీరంలో కూర్చుండి తింటున్నప్పుడు వారిని చూచి మహా అనులస్థవిరుడు గంగాజలంలో నెయ్యిని సంకల్పించి శ్రామణేరులకు సూచించినాడు. అందరూ రుచికరమైన నెయ్యితో భోజనం చేశారు. అంటే ఆయన గంగాజలాన్ని నెయ్యిగా మార్చిండు అని. దివ్యచక్షువుతో అన్నదానికి వివరణ. ఇక్కడ ఉండి దృష్టి పరిధిని పెంచి ఆ బ్రహ్మ యొక్క రూపాన్ని చూస్తాడు. ఇక్కడ ఉండే తన దివ్య దృష్టిని పెంచి బ్రహ్మలోకాన్ని లేదా బ్రహ్మ యొక్క రూపాన్ని చూస్తాడు. ఇక్కడ ఉండే అతడు పలికే మాటలను వింటాడు. అతని చిత్తాన్ని తెలుసుకుంటాడు. చిత్తాన్ని దేహరూపంలోనికి మార్పు చేస్తాడు. నాలుగు మహాభూతాలచే నిర్మితమైన ఈ దేహరూపంలోనికి చిత్తాన్ని మార్పు చేస్తాడు. ఆధార ధ్యానంతో చిత్తాన్ని శరీరంపై ఆరోపిస్తాడు. ఇవి ముందు చెప్పుకున్నాం మనం ఇంతకుముందు.
దేహము మందగమనం కలది కనుక చిత్తాన్ని దేహంలా మెల్లగా పయనించేదిగా మారుస్తాడు. సుఖ సంజ్ఞను లఘు సంజ్ఞను పొందుతాడు. ఆధార ధ్యానాన్ని ఆలంబనగా చేసుకునే ఇద్ది చిత్తంతో పాటు పుట్టే సుఖ సంజ్ఞను లఘు సంజ్ఞను పొందుతాడు. దానిలో ప్రవేశిస్తాడు, స్పర్శిస్తాడు, అక్కడికి చేరుకుంటాడు. ఉపేక్ష శాంతము సుఖము అనబడింది కనుక సుఖ సంజ్ఞ అనగా ఉపేక్షతో కూడిన సంజ్ఞ. ఉప ఉపేక్షలో అంటే సుఖము దుఃఖము అని వదిలిందే ఉపేక్ష కదా అని అంటే ఆ ఉపేక్ష కూడా సుఖంగానే ఉంటుంది అని. దుఃఖంగా దుఃఖం ఉండదు కదా ఉపేక్షలో, శాంతంగా ఉంటుంది అని చెప్పుకోవటం ఇంకా బాగుంటుంది. అవరోధాలు విపరీత ధర్మాల నుండి విడివడినది కనుక అదే సంజ్ఞను లఘు సంజ్ఞ అనాలి. ఉపేక్షలో అవరోధాలు ఉండవు. అవరోధాలు అంటే ఏమిటి? నీవరణాలు. ఏమిటి? కామచ్ఛంద, వ్యాపాద, థీనమిద్ద, ఉద్దచ్చ, కుక్కుచ్చ, విచికిత్స, ఇవి ఐదు ఏమిటి? అవరోధాలు, నీవరణాలు. విపరీత ధర్మాల నుండి విడివడినది కనుక అదే సంజ్ఞను లఘు సంజ్ఞ అనాలి అని గ్రహించాలి. అంటే ఏకాగ్రతకు ఈ విపరీతమైన ధర్మాలు, వ్యతిరేకమైన ధర్మాలు, వాటి నుంచి విడివడింది కాబట్టి దాన్ని ఏమనాలా? లఘు సంజ్ఞ అనాలి. దానిని పొందిన వాని కర్మ శరీరం కూడా దూది పింజలా తేలికగా మారుతుంది. ఈ ఉపేక్షను పొంది పొందినవాడు సుఖ సంజ్ఞను లఘు సంజ్ఞను పొందుతాడు. ఆ లఘుత్వం వల్ల ఈ శరీరం, కర్మ శరీరం అంటే ఈ భౌతిక శరీరం కూడా తేలికగా మారుతుంది. అతడు గాలిలో ఎగిరే దూది పింజల బరువులేని శరీరంతో బ్రహ్మలోకానికి వెళతాడు. ఇలా వెళ్ళేటప్పుడు ఒకవేళ కావాలనుకుంటే పృథ్వీ కసినంతో ఆకాశంలో త్రోవను ఏర్పరచుకొని కాలినడకతో పయనిస్తాడు. కావాలనుకుంటే వాయు కసినంతో వాయువును కల్పించి దూదిపింజలా ఎగురుతూ వెళ్తాడు. అయినప్పటికీ పోవాలనుకునే కోరికనే ఇక్కడ ప్రమాణం. ఒకవేళ పోవాలనుకునే కోరిక ఉంటే చిత్తంతో ఇలా సంకల్పించే యోగి సంకల్ప వేగంతో ధనుస్సు నుండి విడువబడిన బాణంలా కనిపిస్తూ వెళ్తాడు.
ఇవి అన్నీ మానసికమైన సిద్ధులే. బయట నిజంగా ఇక్కడ నుంచి అక్కడికి ఆయన తోవ ఏర్పాటు చేస్తాడు అని కాదు, నడిచి వెళ్ళడానికి. తన మనసులో తోవ కనిపించుగాక అని అంటే తోవ కనిపిస్తుంది, ఆ తోవలో నడిచినట్టుగా ఇతను వెళ్తూ ఉంటాడు. అది దేహాన్ని చిత్తంపై ఆరోపిస్తాడు. ఇంతకుముందు చెప్పిన వాటినే మళ్ళీ చెప్తున్నాడు. చిత్తానికి తగినట్లుగా వేగంగా వెళ్ళేదానిగా దేహాన్ని మారుస్తాడు. రూప శరీరాన్ని ఆధారం చేసుకునే ఇద్ది చిత్తంతో పాటు పుట్టే సుఖ సంజ్ఞ లఘు సంజ్ఞల వరకు దేహాన్ని మారుస్తాడు. మిగిలిన వాటిని చెప్పిన విధంగానే గ్రహించాలి. కానీ ఈ నడక కేవలం చిత్తానిదిగానే ఉంటుంది. ఇది అసలు విషయం. ఈ నడక చిత్తం యొక్క నడకనే, దేహం యొక్క నడక కాదు. ఈ నందోపనంద కథ చెప్పుకున్నాం కదా, ఇది మహామంగళ సూత్రంలో ఉన్నది. నందోపనంద భుజగం విబుధం మహిద్దిం పుత్తేన తేర భుజగేన తమాపయంతో అని. ఇద్దూపదేశ విధిన జితవా మునిందో తం తేజసా భవతు తే జయమంగళాని. అక్కడ ఇదే స్టోరీ చెప్పబడ్డది. ఆ ఇద్ది శక్తులు కలిగినటువంటి నందోపనందరాజును మొగ్గలానుడి చేత ఓడి ఓడింపజేసిండు. ఇద్దూపదేశం అంటే ఇద్ది విధానాన్ని ఉపదేశించి ఓడింపజేసిండు. ఇక్కడికి ఈరోజు.